రైట్, నమస్తే అందరికీ. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు చేస్తున్నాడంట. మరి ఆయనకు అధికారం పోయింది, 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అయింది. అధికారం పోయిన తర్వాత ఏం చేయాలో అర్థమైతే లేదు ముసలోనికి. తిని ఫామ్ హౌస్లో వండుకుంటున్నాడు. ఫామ్ హౌస్లో వండుకొని మరి ఏదో కూడే ఎక్కాయి కుక్క గౌరవం అని నోసిందని ఒక సామెత ఉంది. మరి ఏం చేయాలో తెలియక లాస్ట్కు క్షుద్ర పూజలు చేస్తున్నాడంట. ఏందా ఈ క్షుద్ర పూజలు ఎందుకు చేస్తున్నాడంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోలే, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండకూడదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే నా పప్పులు ఉడకట్లేదు, మేము చేసిన అవినీతి అక్రమాలన్నీ బయటికి వస్తున్నాయి, మేము చేసిన పాపాలన్నీ రోజు రోజుకు ఒకటి బయటికి వస్తున్నాయని చెప్పి లాస్ట్కు క్షుద్ర పూజలు చేసే ప్రయత్నం చేస్తున్నాడంట. సరే, మామూలుగానే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ క్షుద్ర పూజలు, ఈ దయ్యాలు, భూతాల్ని కొంచెం తక్కువనే నమ్ముతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తక్కువ నమ్ముతారు. వీటన్నిటిని మేమైతే నమ్మం. కానీ ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే, నేనైతే 100% నమ్మను. దయ్యాలన్నా భూతాలన్నా వీటన్నిటిని నమ్మము. కానీ ఈ చుట్టుపక్కల ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో, ఈ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ 600 ఎకరాల కోటరి ఉంది కదా, ఈ యొక్క సామ్రాజ్యం, ఈ సామ్రాజ్యానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు కావచ్చు, వ్యవసాయదారులు, వాళ్ళంతా భయాందోళనకు గురవుతున్నారంట. ఎందుకంటే మామూలుగానే రైతులకు కొంచెం వాళ్ళకు మూఢనమ్మకాలన్నా ఇటువంటివి ఏమన్నా ఉంటే కొంచెం భయం ఎక్కువ. ఎందుకంటే గతంలో కూడా మనం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్లో తీసుకున్నట్లయితే అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయినట్లు మనం స్పష్టంగా చూసినాం. ఆ ఫామ్ హౌస్లో కొంతమంది ఊరేసుకున్నారు, ఇంకేదేదో జరిగి 2-3 మర్డర్లు కూడా అక్కడ జరిగినాయి. వీటన్నిటిని చూసి చాలా వరకు భయపడుతున్నారంట ఆ గ్రామస్తులు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మీరు ఇటువంటివి బంద్ చేయండి. గతంలో కూడా ఒక జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు నీ ఫామ్ హౌస్లో కూడా ఒక మహా చండీయాగం చేసిన కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, మరి చిట్ట చివర్లో ఆ చండీయాగంలో కూడా నీవు వేసినటువంటి సెట్టు మొత్తం కూడా కాలిపోయింది. మామూలుగా ఆ రోజు నీవు చేసినటువంటి చండీయాగానికి ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు కూడా ఆ దానికి హాజరు కావాల్సి ఉండే, దానికోసం ఆయన హైదరాబాద్లో వచ్చి కూడా స్టే చేసిండే. కానీ ఒక్కసారిగా మరి ఏమైందో తెలియదు, నువ్వేం పాపం చేసినావో తెలియదు, కానీ ఆ చండీయాగం నిర్వహించినటువంటి దాదాపు వారం రోజులు చేసినట్లున్నావు. ఆ టెంట్ మొత్తం, ఆ షెడ్ మొత్తం ఒక్కసారిగా మంటలు వ్యాపించి మొత్తం కాలిపోవడంతో రాష్ట్రపతి సెక్యూరిటీ కూడా ఆయన అక్కడ ఆ చండీయాగానికి రావడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఆయన అర్ధాంతరంగా పర్యటన రద్దు చేసుకొని ఢిల్లీ వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ రకంగా ఉంటాయి నువ్వు చేస్తే, ఇటువంటి మానుకో. ఎందుకంటే ఇది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. చూసుకున్నట్లయితే ఇక చూడండి, చండీయా ఇది దీంట్లో ఏం చేస్తారంటే క్షుద్ర పూజలు అంటే ఆ జంతువులని బలి చేయడం, అవసరమైతే మరికొన్ని ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని కూడా బలి చేసే అవకాశం ఉంటుంది. ఏం చేసినా ఇటువంటివి మానుకో. ముసలోని అయినావు కాబట్టి ఏదన్నా కాలక్షేపం చేయి, ఎంజాయ్ చేయి.
మన బ్రాండ్ ఏదైనా ఉంటే ఇంత సేవించి మంచిగా సేద తీరు, కానీ ఇటువంటి పోయకాలానికి ఎందుకు, మంచిది కాదు. పక్క రైతులు కూడా బాధపడుతున్నారంట, చూసుకోవచ్చు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు. గత కొన్ని రోజులుగా కుటుంబ సభ్యులకు తప్ప బీఆర్ఎస్ లీడర్లకు ఇతరులకు ఫామ్ హౌస్లో నో ఎంట్రీ. గత కొద్ది రోజులుగానంట ఆయన కుటుంబ సభ్యులకు తప్పిస్తే ఇంకా ఎవ్వని కూడా లోపలికి రానియట్లేదంట. ఏం జరగకుండా ఎందుకు రానియవు KCR? సరే, ఏం జరుగుతలేదు, ఇది ఒక రూమర్ వచ్చింది, మీడియాని మొత్తం రమ్మని, మీడియాకు మొత్తం రమ్మని నీ ఫామ్ హౌస్లో ఏం జరుగుతుందో చూయించు. లేకపోతే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ప్రజలు భయాందోళనకు గురవుతారు. అర్ధరాత్రులు వింత శబ్దాలతో పూజలు నిర్వహిస్తున్నారని ఆందోళన చెందుతున్న చుట్టుపక్కల నివసిస్తున్న జనం. అర్ధరాత్రి మొత్తము నిద్ర పట్టదు ఎట్లా, పెద్ద మనిషి అయిండు కాబట్టి. మరి నీవు అక్కడ ఏ కార్యం నిర్వహిస్తున్నావో ఆ లైటింగ్స్ కావచ్చు, ఇంకేదేదో జరుగుతుందంట. ఆ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా నిద్రపోకుండా భయాందోళనకు గురవుతున్నారంట. ఎందుకంటే చాలా పెద్ద కోటరీ, 600 ఎకరాలు అంటే చుట్టుముట్టు కొన్ని గ్రామాలే ఉంటాయి. ఆ గ్రామాలలో ఉన్నటువంటి రైతులను మొత్తం బెదిరించి, నయానో భయానో బెదిరించి 40 ఎకరాలు ఉన్నటువంటి ఫామ్ హౌజులను 600 ఎకరాలకు చేర్చిండు మిత్రులారా. ఈయన ఫామ్ హౌస్ కోసమే కాళేశ్వరం డిజైన్ మార్చి, ఈయన ఫామ్ హౌస్ పక్కల కొండపోచమ్మ సాగర్ అని ఒక రిజర్వాయర్ కట్టుకొని, ఆ రిజర్వాయర్ల నుంచి ఒక కాలువ తీసుకుపోయి ఫామ్ హౌస్లో ఒక కొన్ని 10-15 ఎకరాలలో ఒక పెద్ద బావి, ఒక చిన్న రిజర్వాయర్ నిర్మించుకొని రకరకాల పంటలు పండించుకుంటా లాస్ట్గా ఈ రకంగా క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నాడంట. ఏం పోయే కాలం ఇది? అధికారం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై KCR చేతబడి బాణమతి చేయిస్తున్నట్టు అనుమానాలు. ఆయన అధికారం కోసం ముఖ్యమంత్రి మీద ఏదేదో చేపిస్తున్నాడంట. సాయంత్రం 6 తర్వాత ఫామ్ హౌస్ పరిసరాల పొలాల వైపు వెళ్ళడానికి భయపడుతున్న రైతులు, గ్రామస్తులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తీవ్ర భయాందోళనకు గురవుతున్న పరిసర గ్రామ ప్రజలని ఒక కథనం చూడొచ్చు. మరి ఎందుకు చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ మాజీ ముఖ్యమంత్రి? ఆయన ఎందుకంటే అధికారం కోసం ఏమైనా చేయగలుగుతాడు. ఆయనకు అధికారం పోయింది కాబట్టి నిద్ర కూడా పడతలేదు. దయచేసి ఇటువంటివి మానుకుంటే బాగుంటుంది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎందుకంటే సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్నావు, సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినా అని చెప్పుకుంటావు. నీవు కూడా స్వయంగా ఈ క్షుద్ర పూజలు వీటన్నిటిని నమ్ముతావు కాబట్టి జనాలు కూడా చాలా వాటికి భయపడే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఏదైనా క్లారిటీ లేదా మీడియాని మొత్తం తీసుకొచ్చి నీ ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది చూపించే ప్రయత్నం చేయి. అక్కడ చుట్టుపక్కల రైతన్నలు కూడా ఎవరు బాధపడకండి. ఆయన చేతబడి చేసిన, బాణమతి చేసిన, ఇంకోటి ఏం చేసినా మనల్ని ఏం బీకది. ఈ మూఢనమ్మకాల్ని నమ్మకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ కాలం చెల్లినటువంటి ఈ నాయకులు ఇటువంటి వాళ్ళ వల్లనే ఇటువంటివి బయటకు వస్తుంటాయి. ఆయన ప్రవర్తన కూడా అట్లనే ఉంటుంది.
అధికారం కోసం ఎంతకి తెగించారు రా తూమి బతుకులంట. గతంలో ఫామ్ హౌస్ వరుస హత్యలు ఇందుకేనా? గతంలో మనం కూడా చూసినాం హత్యలు జరిగినాయి, వీటన్నిటిని నమ్మకుంటాం. కానీ ఈయన ఫామ్ హౌస్లో కూడా అనేక హత్యలు జరిగినాయి. ఇటువంటి బంద్ చేస్తే బాగుంటుందని మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మూఢనమ్మకాలు కావచ్చు, క్షుద్ర పూజలు కావచ్చు, చాతబాడి, బాణమతి, ఇవన్నీ ఒక మూఢనమ్మకాలు. వీటి ఏవిని నమ్మకండి. అంతిమంగా సైన్స్ అభివృద్ధి చెందుతుంది. ప్రపంచ దేశాలు శాస్త్ర విజ్ఞాన రంగాలలో ముందు ముందుకెళ్తుంటే ఈ దేశ పాలకులు మాత్రం ఈరోజు కూడా శాతబడి, బాణమతి, ఇంకోటి ఇంకోటి పేరు మీద జనాలను ఎంటకు తీసుకుపోతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సైన్సుని నమ్మాలి. ఇటువంటి క్షుద్ర పూజలు కావచ్చు, నరబలి కావచ్చు, జంతు బలి కావచ్చు, వీటన్నిటిని నమ్మకుండా ప్రజల్ని చైతన్యం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.